మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పది గంటలకి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు మాదిగల యొక్క ఆకాంక్షని రాష్ట్రానికి తెలియజేయాలని చెప్పేసి కూర్చున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా లిడ్ క్యాప్ ఫార్మేషన్ డే ఆవిర్భావ దినోత్సవమే కాకుండా సంవత్సరం క్రితం ఇదే రోజున నేను కూడా ఛార్జ్ తీసుకున్నాను లిడ్ క్యాప్కి. నాకు ఇలాంటి అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, మా అందరికీ మార్గదర్శకులు, మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాకు కొంత మంచి అవకాశం వచ్చేది, కానీ కొన్ని పరిణామాల రీత్యా లిడ్ క్యాప్ని నాకు ఆ రోజు మొదటి ఇరవై మందిలో సీట్లు రానటువంటి వాళ్ళ లిస్టులో ఇరవై మందిలో నాకు లిడ్ క్యాప్ని ఇచ్చారు. ఈరోజు కరెక్ట్గా సంవత్సరం అవుతా ఉంది. లిడ్ క్యాప్ గురించి నేను రెండు నిమిషాలే మాట్లాడతాను. పెద్దలు కూడా మరి కొన్ని అప్పీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేవలం మాదిగ కులానికి సంబంధించి డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్టార్ట్ చేశారు ఆనాటి పాలకులు. పేరుకైతే స్టార్ట్ చేశారు, కానీ వాళ్ళకి ఏం చేయాలో కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే తొంభై నాలుగు తొంభై ఐదులో తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో, అరుంధతీయులుగా పేరు ఉన్నటువంటి, అరుంధతీయులుగా పిలువబడుతున్నటువంటి ఈ మాదిగలకు కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆలోచన చేసి దీనికి ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి హోదా కల్పించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అంతటితో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ లిడ్ క్యాప్కు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళేటట్టు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, అట్లాగే ఏదైతే ఈ చర్మశుద్ధి కర్మాగారాలు ఇవన్నీ కూడా ఆ రోజుల్లో హైదరాబాద్ కేంద్రంగా పెట్టడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, చూస్తా ఉన్నాం. ఆ విషయం నేను ఇంకోసారి ప్రస్తావిస్తా. ప్రభుత్వాలు మారటం వల్ల లిడ్ క్యాప్ నిరాదరణకు గురైంది. అదే గనక చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా కంటిన్యూగా గనక ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఇండస్ట్రీలుగా లెదర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరిగేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అన్న బూర్ల రామాంజనేయులు గారు, పత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు వారు కూడా వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాంటి పరిస్థితుల్లో మేము వచ్చిన తర్వాత లిడ్ క్యాప్కి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది చోట్ల లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కోసం తొమ్మిది చోట్ల స్థలాలు కేటాయించారు. ఒక చోట పది, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు, నాలుగు వందల ఎనభై ఎకరాలు నెల్లూరులో కృష్ణపట్నం లెదర్ పోర్ట్లో కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు మారిన తర్వాత వాస్తవానికి వీటిని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఇది ప్రభుత్వ కార్యక్రమం అయినా చెప్పక తప్పదు, జగన్మోహన్ రెడ్డి భూములని, ఆస్తుల్ని, సముద్రాల్ని, గుట్టల్ని మింగేసింది చాలక మాదిగోళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు కూడా మింగేసే పరిస్థితి చేశాడు. మాదిగోళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు కూడా, ఉదాహరణకి అడిగొప్పల్లో మంది ముప్పై నాలుగు ఎకరాల స్థలం ఉంది. ఆ ముప్పై నాలుగు ఎకరాల్లో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రీస్ కనుక తెచ్చి ఉంటే పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగల యువకులు మొత్తాన్ని కూడా బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగిత కల్పించబడేది. అక్కడ అందరికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాననే పేరు మీద మొత్తం కూడా కబ్జాదారులకు ఇచ్చారు. నేను మా ఎండి గారితో మాట్లాడి, ఎండి గారు ఇట్లా ఉంది పరిస్థితి, ఏం చేయాలంటే నిజంగా దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే లిడ్ క్యాప్లో ఎంత గొప్పగా జరుగుతూ ఉంది కదా, ఒక్కరు కూడా ఎంప్లాయ్ లేరు. రాష్ట్రం విడిపోయినప్పుడు అన్న చంద్రశేఖర్ అన్న మీరు వినాలి, మాకు మీరే సహాయం చేయాలి. రాష్ట్రం విడిపోయినప్పుడు నూట ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు, నూట ఇరవై రెండు మంది ఎంప్లాయీస్ వచ్చారు. రాష్ట్రం విడిపోయిన ఈ పది సంవత్సరాల్లో అందరూ రిటైర్డ్ అయిపోవడమో చనిపోవడమో ఏదో జరిగింది. ఒకే ఒక ఎమ్మె ఒకే ఒక అధికారి ఉన్నాడు, ఆయన పేరు కూడా అధికారే. కాకపోతే ఆయన అధికారి అనధికారికంగా ఉంటాడు, ఎప్పుడు పనిచేయలేడు. ఆయన ఒక్కరే మిగిలిపోయాడు.